అమ్మా ఇంక జర దొడ్డు చేసుకోదా రగ్గు. మొదలే అల్మేల్గడ్డ పసుపు ఎట్లనే అవుతుంది ఎండ కానీ పడుకుండు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నా దినమంతా పనులు చూపిస్తా ఎట్లెట్లా చేసిన అనేది. డబ్బా వచ్చింది, ఈ డబ్బా కొడతారంట plinth బీమ్లకి. మా ఆయన పైపు లోపలికి వేయమంటుండు, అందుకే వేస్తుండు. ఇవి నిన్నటి వరకు కట్టేసిర్రు. పొద్దుగాలనే ఆరు గంటలకు వచ్చిర్రు. ఇవాళ ఆరు గంటల నుంచి మిగతాదంతా కట్టేస్తారు అన్నట్టు. పొద్దు పొద్దుగల చేసిన పని జల్దీనే అవుతుంది కదా, అందుకే చేస్తారు. ఆయన బ్రష్ చేస్తుండు. ఇంత చెక్క ఇదంతా కట్టినాక సిమెంట్ కంకర కలిపి పోస్తారు కదా, అట్లా చేస్తారు. మీకు కూడా తెలిసే ఉండొచ్చు. నేను చూపించేటి అన్నీ తెలియని వాళ్ళ కోసమే. ఆ పెద్ద చెక్కలేమో ఇగో వీటికి ఈ కాలాలకు పిల్లల రక అన్నట్టు. ఇంకా భీములకు కూడా కడతారంట అట్లనే. ఇవాళ నేను వేసిన ముగ్గు పొద్దుగాలనే లేస్తున్నా నేను కూడా, ఎందుకంటే పని జల్దీనా కావాలని. బాసం తోమేసిన ఒక మల్క చూడండి, ఫోన్ పట్టిరు పొద్దు పొద్దుగలనే. ఈ శుద్ధ పూసవు సాంప్రదాయం.
అది వీడియో వద్దు, అది వేరే పెట్టుకోమని తీసేమో.
అరే వంట కూడా చేస్తున్నా. ఇదిగోండ్రి చాయ్ మసులుతుంది, పప్పు వేసిన. ప్యాన్ మీద వేయాలంటే నాష్టకి. ఇవి రెండు చాయ్ డికాషన్ ఏంటంటే అది మేస్త్రి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి పెడుతున్నా. మేమేమో నాష్టా చేసినాక చాయ్ తాగుతాం అన్నట్టు. పొద్దుమికి వేయించిన. పానం జర సుస్తే ఉంది, ఇంకా నయం కాలేదు. అయినా అన్ని పనులు చేసుకుంటున్నా, ఇంకెవరు చేసేవాళ్ళు లేరు కదా మళ్ళా అని పని ఇంకా పని చేసుకోవాల్సిందే. ఇప్పటి వరకు ఈ పనులు అయినాయి. ఇదంతా కూడా ఊడ్చేసిన పొద్దుగలనే.
మెటీరియల్ వేస్తున్నా అని చెప్పినాం కదా, ఇగో ఇంట్లో వేస్తున్నాం. ఏవైనా ఇంట్లో వాడే వేస్తున్నాం అన్నట్టు. మొన్న వాన వచ్చింది, ఇంకా నయమైంది దీంట్లో ఉండేపటికే, లేకుంటే కష్టమయ్యేది. వంద సంచులు ఒకటే పారు తెప్పించినాం అల్ట్రాటెక్. మా బుడ్డోని సైకిల్ అడికే వేసుకొచ్చినాం దొక్కుతాడని. మళ్ళీ బాగా వేయించినాం వెయ్యి రూపాయలు పెట్టి దీన్ని. ఇదిగోండ్రి ఇట్లుంది. మామిడికాయ టమాటా కోసిన, పప్పు చేస్తున్నా అని చెప్పినా కదా. నొళ్ళు ఒకటే పారేస్తా నేనైతే, ఉడుకుతాయి కదా అందులోనే అని. మొదలే అల్మెల్గడ్డ పసుపు వేసిన, మామిడికాయ పప్పు వేస్తున్నా అన్నట్టు ఈరోజు. ఇంకా కారం కూడా వేస్తున్నా, కొత్త కారం ఏది. అడికేంటి వచ్చేటప్పుడే మోతాదు తెచ్చుకున్నాం అన్నీ, అందుకే డబ్బాలు చిన్న చిన్న కొడుతున్నాయి. డబ్బాలు కూడా మామూలుగా తెచ్చుకున్నాము. మళ్ళా అట్లా ఇట్లా అని కామెంట్లలో అరుసుకోకురి. చెప్పినాం కదా యాత్రలాగా వచ్చినామని ఇక్కడికి. అన్నీ వేసేసిన, ఉడికినాక పోసు పెడితే అయిపోతుంది. ఇది కూడా ప్యాన్ బినో కోసం నీళ్ళు పెట్టినా, ఇగో వేయించిన ఒంటి ఇట్లా వేసిన. ఇది నల్ల ఎందుకైందంటే రొట్టె చేసేటప్పుడు పెంక పెడుతున్నా, ఆ పెంక అంటుకొని దీన్ని కూడా అంటుకుంటుంది. మరి ఏందో నాకు అర్థం కాలేదు. ఇది తక్కువ రేటుది అయ్యో మరి ఏందో పొయ్యి, అందుకే అట్లయితుంది. నల్లగా ఎంత రాశి కడిగినా కూడా పోతలేదు ఈ నల్లది. మళ్ళీ ఎప్పటల్లో వచ్చేస్తుంది. పెంక పెట్టినప్పుడల్లా ఇదే బాధ అవుతుంది. ఇది ఉడికితే అయిపోతుంది ఇక. ఇది కూడా మా నీళ్ళు మసిలినాక ఇది వేసేస్తే నాష్ట అవుతుంది. చెక్క వాళ్ళు వేసిపోయారు అంటే డబ్బా, ఇంకా పని చేస్తారు పని వాళ్ళు అంటే మేస్త్రీలు. మా వాళ్ళు చూడండి ఇంజనీరింగ్ లాగా ప్లానింగ్లు చేస్తారు మా పోరలు. ఇద్దరు ఇంకో మేస్త్రి కూడా వచ్చిండు, కడుతురు సీకులు. ఇలా డబ్బాలు కట్టేద్దామని అనుకుంటురంట, చూడాలి. ఏమైంది, ఏం ప్లాన్ ఇచ్చినావు? మా చిన్నోడు కూడా పని ఇట్లా చేస్తున్నావు అన్నట్టు చూస్తుండు. మనం చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు చేసేది చేస్తారు, ఎందుకంటే గుత్తకిచ్చినాం కాబట్టి. ఇప్పటిదాకా వేసిపోయిన డబ్బా ఇదే. ఇద్దరు నా మాట మెల్లగా వస్తుంది, గొంతు నొప్పి ఉంది కాబట్టి. ఇదిగోండ్రి ఇప్పుడు ఇవి కడుతురు అన్నట్టు వాళ్ళు. ఈ వీటితో తిప్పాలి ఇక, ఇట్లా ఇట్లా తిప్పాలన్నట్టు వాళ్ళు తిప్పుతురు అక్కడ.
ఇదిగోండ్రి బాటలు కోసి ఇట్లా వేసినాం బ్రష్లు. ఇది ఇంకొకటి కూడా వేసిన బాటలు కోసి ఏం చేయాలి అని. ఇంకొకటి సజ్జలు కూడా ఏం లేవు, ఒకటే సెల్ఫ్ ఇచ్చిర్రు దీంట్లో. ఏదో మామూలుగా కట్టుకురు వాళ్ళు. కత్తెర్లు, చాకులు, ఇవి చెంచాలు వేస్తాను అనమాట దీంట్లో. రెండు బాటలు వేసిన, ఇది ఒక్కటే సెల్ఫ్ ఇచ్చిర్రు. plinth బీమ్లు పోస్తూ రియాలనే, ఎందుకంటే డబ్బా కిరాయికి తెచ్చిర్రు కదా. పని వాళ్ళు కూడా ముగ్గురు నలుగురు వచ్చిర్రు అన్నట్టు. చూపిస్తా, ఇంకా నా పని కాలేదు, వాళ్ళని చూసుకుంటా ఏమేమి అవసరం ఉన్నా ఇచ్చుకుంటా నేను ఇంట్లో పనులు చేసుకుంటున్నా. చూపిస్తా ఇప్పటి వరకు ఏమేమైనాయి అనేది. సీకులు కట్టుడు అయిపోయింది మొత్తం. మూడు రోజుల నుంచి కడుతురు. పగటిల దాకానే వచ్చిర్రు. అంటే పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి పగటిల వరకు కట్టిరు అన్నట్టు. plinth బీమ్లు ఇట్లా కట్టిరు. ఇగో డబ్బాలకు ఆయిల్ పెడుతురు అన్నట్టు. పెట్టినా వసంత? ఆమె వినిపించుకుంటలే, బిజీ ఉంది. ఇట్లా ఆయిల్ ఈ సాచ్చం థమ్స్అప్ లాగా ఉంది. ఇది తెలుసు కదా, ఈ భీములు పోసినాక జల్దీ వెళ్తాయి అనమాట డబ్బాలు అతుక్కోకుండా. అందుకే ఈ డబ్బాలు ఆయిల్ పెడుతురు. ఇవన్నిటికి పెట్టాలి ఇప్పుడు. పని వాళ్ళు కూడా బాగానే వచ్చిర్రు. ఎంతమంది పని వాళ్ళు అంటే ఈరోజు మొత్తం తొమ్మిది మంది కట్టురు, ఎనిమిది మంది మొత్తం ఎనిమిది మంది వచ్చిర్రు. డబ్బాలు కడుతురు. అక్కడ కంకర ఇసుక కలుపుతురు అన్నట్టు. మళ్ళీ ఒకటే నాడు పోయాలి ఇవి, ఆపకుండా మొత్తము. ఇవి మాత్రం ఇప్పుడు పోయారు కాలాలు. ఓన్లీ కింద కట్టినవి ఇలా పోసేస్తారు అనమాట.
విశాలంగా పెట్టాలి అట్లనే.
అతుకు రాకుండా చేస్తారంట ఈ పని చెప్పిరనమాట నాకు. అవి అట్లా నూనె రుద్ది డబ్బాలు కడతారు మళ్ళీ సీకులతోని. ఏం నూనె అది వసంత? ఏం నూనె అంటారు దాన్ని?
ఇది వాయిలు, కాలిన వాయిలు పండ్లకు సర్వీసింగ్ చేపిస్తాను.
ఆ
కాలిన వాయిలు
బండ్లలా కారేదా కాలింది?
పండ్ల ఇట్లా బండిని కడగనికే తీసు
ఆహా, రిపేర్ల దగ్గర ఉంటది, బండి రిపేర్ చేసే దగ్గర, బండ్లు రిపేర్ చేసే దగ్గర ఆ నూనె దొరుకుతుందంట.
ఇంజన్.
కొనుక్కొచ్చిర్రు రెండు థమ్స్అప్ నిన్న బాటలు రెండు కొనుక్కొచ్చిర్రు పెద్దయి. ఇక అదంతా రుద్దాలి ఏడ సందు పోకుండా. చేతులకు కూడా ఇట్లా గ్లౌజులు వేసుకోవాలి అంటకుండా.
వాళ్ళు డస్టర్ చెప్పవు, డస్టర్ ఇక.
ఆ బట్ట అడిగిరు, బట్ట లేదంటే డస్టర్తో రుద్దుతురు. ఏదైతే ఉంది పని అవుతుంది కదా. ఎక్కడోళ్ళు అక్కడ పదిహేను సంచులు కలుపుతారంట ఇవాళ, సిమెంట్ సంచులు అట్లా చేస్తారు అన్నట్టు. కంకర ఇసుక పదిహేను సంచుల మందం కలుపుతురు.
సరిపోకపోతే మళ్ళీ కలుపుకుంటారు. కలిపిన మాలు కూడా మిగిలనియొద్దంట, గట్టిగా అవుతుందంట.
మొత్తం కట్టుడైనాకనే పోస్తారు.
దీన్ని డాగ్ అంటారు, గడ్డ పర్లాకుంటది. చూపిస్తున్నా డాగ్. సీకులు ఉంచనీకి నిన్న మొన్న చూపించిన కదా, సీకులు ఉంచనీకి బాగా పనిచేస్తుంది. మేస్త్రి ఇప్పుడే వస్తుండు, మేస్త్రి అయినా పెద్ద మేస్త్రి. ఆడ బోర్ సౌండ్ వస్తుంది, మరి బోర్ వేస్తారు ఏమో తెలుస్తలేదు. అది బోర్ సౌండ్ ఆ వసంత? ఆడ ఆ బోరేనంట. మళ్ళీ ఈ సీకుతోనే కడతారు డబ్బాలను అన్ని. ఇవి కూడా కరెక్ట్ చూసుకొని పోయాలంట, సందు లేకుండా కూడా. ఇగో సిక్స్ ఇంచులకు ఒకటి కట్టిరు అన్నట్టు. ఇది నేనున్న కట్టేటప్పుడు నాకు తెలుసు అనమాట. అన్ని సిక్స్ ఇంచులకు. ఇక్కడ కూడా కొంచెం ఇట్లా కొన కట్టకుండా రెండు ఇంచులు ఇట్లా రెండు ఇంచుల పైన ఇక్కడ జరగాలంట, అది కూడా చెప్పిర్రు. ప్రతిదీ నేను అడిగి తెలుసుకుంటున్నా. ఒకరు ఆయిల్ పెడుతురు, ఒకరేమో డబ్బాలు వరుస్తారు. అన్న కదా ఇంత తెచ్చిర్రు, మళ్ళా స్లాబ్ కూడా తేవాలి. సిమెంట్ తీసిపోతారు, పదిహేను సంచులు కలపమన్నారు మరి ఈ plinth beam. సీకులు కూడా కట్ చేస్తారు
కట్ చేసేది బైండింగ్ వైరు, మిషన్ తోనైతేనే కట్ అవుతుంది అది.
ఇట్లా. మూడైనాయి మొత్తం.
పదిహేను ఇరవై పడితే చూసి కలుపుకోవాలి మేడం.
అవునా, నల్లగా కదా.
పదిహేను మనలే మరి లేపరా.
ఐదు అయినాయి ఇప్పటికి. చెత్తలు కూడా వచ్చిర్రు ఇప్పుడే. ఇదిగోండి. సరే, చెత్త బండి కూడా వస్తుంది అనమాట ఈ ఏరియాలో. పదమూడా ఒక్కొక్కటి ఎత్తుకొస్తారు. మొత్తం పదిహేను సంచులు.
మళ్ళీ డెబ్బై ఎంత పట్టేసి
మరి ఇప్పుడు ఆడ ఒకటి వచ్చినాయరా కాబట్టి దానికి
ఏడా
డబ్బాలు కడుతురా? డబ్బాలు కడుతురు. రంధ్రాలు లేవు, ఏం లేవు. ఎట్లా కడతారు?
కనిపిస్తుందేమో.
ఏవి రంధ్రాలు ఉన్నాయా డబ్బాకు? ఆహా లేవు, రంధ్రాలు లేవు, ఏం లేవు. కట్టేసేయాలి ఇట్లనే గట్టిగా.
వైర్లతోనే అమ్మా.
ఆ అప్పుడు రంధ్రాలు ఉంటున్నాయి కదా.
అవి బాక్స్కి వస్తాయి పై కాళ్ళ నీళ్ళ పెట్టడానికే.
ఆ ఆహాహా
అప్పుడు నట్టు ఫిట్టింగ్. ఇప్పుడు ఇంకా వైర్తోనే
అవునా, కదలకుండా కట్టాలి కదా ఇవి. పొద్దున మళ్ళీ తీసేస్తారు కదా ఆరు గంటలకు వచ్చి.
తీసేసి
ఇట్లా కడుతురు గట్టిగా డబ్బా. ఆకాశంలోకేని ఏం పోతుంది? విమానం పోతుందా?
మనం కనిపిస్తుందా?
నాకు అనిపిస్తలే, కనిపిస్తలేదు. బాగా కలపాలి రెండు మిక్స్ అయ్యేంత వరకు. జర మొగళ్ళు అయితే బాగా కలుపుతారని. మళ్ళీ ఏమై
మా పిల్లలు ఒక జాగలుంటే చాలు, సందు దొరికితే కొట్లాట గిట్లా.
గట్టిగా కదలకుండా కట్టేస్తారు. అక్కడ కట్టాలి, మళ్ళీ ఇటు సైడ్ కూడా రెండు పక్కల కట్టి మధ్యలో అది కలుపుతారు కదా, కంకర సిమెంట్ ఉష్కే ఇక్కడ పోస్తారు అన్నట్టు. ఇంత సందు లేకుండా కట్టాలి దగ్గరికి. ఎండకి తువాల చుట్టుకున్నా.
ఏం చేయాలి, ఎండ చంపుతుంది మామూలుగా లేదు, అందుకే తువాల చుట్టుకున్నాం. అగో మా బుడ్డడేమో దొడ్డు వాళ్ళు తీసుకుంటు మంచి తువాల. క్యాప్ ఉండదురా ఏమే అమ్మా, ఇంక జర దొడ్డు తెచ్చుకోదా రగ్గు, లేకుంటే బొంత తెచ్చుకొని ఉంటే ఒకటి చుట్టుకోమరి ఎండ కొట్టకుండా. మనిషి కోటి కట్టుకుంటున్నాం ఈడ ఎండలకు. సిమెంట్ కలిపిరు పోస్తురు plinth బీమ్లకి, చూపిస్తా. అట్లా మనిషికో పని చేస్తేనైతే జల్దిన కలిపి పోస్తురు అన్నట్టు.
ఇవైతే ఖచ్చితంగా పోయాలి. దీనిపైనుంచి ఇటుక గోడ వస్తుంది అన్నట్టు. గోడ వజనంతా ఈ భీముల పైనే ఉంటదంట.
ఇప్పుడు మోటార్ ఆన్ చేసి చూడండి, వైబ్రేటర్ అంటారు. లోపల ఏమన్నా గాలి లాక్కుంటే వెళ్ళిపోతుంది, గట్టిగా పట్టుకుంటారు అనమాట సిమెంట్. గట్టిగా
ఈ మిషన్ అయితే ఖచ్చితంగా వాడతారు, స్లాబ్ కూడా వాడతారు. మిషన్ పెట్టిన తర్వాత గిట్లా కనిపిస్తుంది మంచిగా.
నెక్కించి దానిపైన నుంచి ఇటుక గొడుస్తుంది అన్నట్టు.
సాయంత్రం అవుతుండొచ్చు నాకు తెలిసి, ఎండకు కూసుంటూరు లేస్తురు, మెల్లగా అవుతుంది అన్నట్టు. ఇక వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు వేసుకోవాలనే ఒప్పుకుంటున్నాం మేము కూడా. కానీ అతుకు రావద్దట, మొత్తం చేసేయాలంట ఒకటే రోజు పని. ఇక్కడ జేసీబీతోని మొరం తీస్తారు అన్నట్టు. మొరం కూడా అమ్ముతారు ఇక్కడ పక్కనే మొరం. అది మేము కూడా మాట్లాడినాం, చూడాలి పడితే ఒకవేళ దీంట్లో పోపిస్తాం. తిన్నాం ఇప్పటిదాకా. మా చిన్నోడు ఇగో ఎట్లనే అవుతుంది ఎండ కానీ పడుకుండు. ఏంటో ఏమో ఈ రేకులకు తాయిమాయి చేస్తున్నాం అన్నట్టు. ఇదిగోండి మా చిన్నోడు ఎండకే ఎట్లా అవుతుందని తిన్నాడు, పండుకుండు. ఒకసారి పడుకోమన్నా చూస్తా, పడుకో ఇలా పడుకున్నాక తక్కువ కాకపోతే తిప్పినట్టు అవుతుందంట. దవాఖాన కొంట పోతా. తినిపించిన ఇప్పుడే. నాకు కూడా అసలు వాపు ఇంకా తగ్గలేదు కూడా, నొప్పే ఉంది, పన్ను నొప్పి. చూడాలి, ఆ దవాఖానకు పోయినా గోళీలు వేసుకోమన్నాడు, తగ్గినాక మళ్ళీ రమ్మన్నాడు. పని అవుతుంది. మొగులు కూడా జర చల్లబడ్డది. ఇదిగోండ్రి వాన వస్తే పర్షానే ఇప్పుడు. చూడాలి, ఇప్పటిదాకా పనులన్నీ చేసిన, సగం అయ్యింది పని. ఇప్పటి వరకు ఇన్ని చేసి దీన్ని ఏమంటారు ఈ ప్రాసెస్ని, ఈ పద్ధతిని ఏమంటారు? Plinth బీ బ్లీమింగా? Plinth beaming,
దీని కాదు, భీము.
plinth beam. మీ వాళ్ళు ఏమంటారు? టెన్త్ బ్లీమ్ అంటారు. ఇట్లా పోసేస్తే గుంజేస్తుంది లోపలికి ఒకటి. మొగులు ఎక్కువైంది, వాన పడుతుందో ఏమో. కడిగేస్తారు, అయిపోయింది పోసుడు. తట్టలు పారలు అన్ని కడిగేస్తారు అనమాట పోయేటప్పుడు. మొత్తం పోసేసి
ఇవాళైతే వచ్చిన వాళ్ళందరికీ చాయ్ పెట్టిన మొగులు చల్లబడ్డాయని జ్యూసులు వద్దంట చెప్పినట్టే చేసిన.
పోసినాక మొత్తం ఇట్లుంది.
మొత్తం ఈ భీములకు ఇరవై రెండు సంచుల సిమెంట్ పట్టింది. కంకర ఇసుకే కుప్పలకేనే పోసుకుంటారు, ఇంత అంత అన్నట్టు అందాదేం లేదు, అవసరం ఉన్నంతనే కలుపుకుంటారు అని చెప్తున్నా.
భీములు పోసినాక ఇట్లా కాదు, ఇంకో తీరు చూపిస్తా.
మళ్ళీ రోజు ఇవి డబ్బలు ఇప్పుతున్నారు. నీళ్ళైతే మంచిగా పట్టాలంట, ఎంత పడితే అంత మంచిదంట పునాదికి.
పోసిరు, ఇప్పటిదాకా గంపలు కడిగిరు కదా, వెళ్ళిపోయారు అన్నట్టు. ఇంకా టైం ఉంది గంట కానీ వెళ్ళిపోయారు. మొత్తం ఇట్లా వచ్చేసింది ఎటు చూసినా సమానంగా. సీకులేమో సిడీలు పోస్తానుకంట, అది కూడా రేపో ఎల్లుండో కడతారంట డబ్బాలు. ఈ పొద్దుగాల ఆరు గంటలకే వచ్చి ఇస్తారంట, కిరాయి కదా అందుకే ఇచ్చేస్తారనమాట. రేపు వేరే డబ్బాలు వస్తే మరి ఇవే కడతారో నాకు కూడా తెలియదు. పిల్లల కడతారంట. ఇట్రా దగ్గర. ఇవాళకి ఈ వీడియో ఇంతే, ఇక ఉంటా మరి. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అని పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.